ఆ పార్వతి పరమేశ్వరు మాత్రం పర్వతమ్మ కళ్ళ చూసింది. నాదా పరమేశ, మనం మంచం మీద వండుకుంటే వాళ్ళిద్దరు భార్య భర్తలు మాత్రం ఏమో తినిపోయింది, ఆ జీవులు గాలి జీవులు అయి తిరుగుతాయి అంటే అప్పుడు ఆ జీవులు దొరకబట్టి మళ్ళా మాత్రం వాళ్ళ భార్య భర్తలు ఉట్టియాలి అని మాత్రం ఆ రెండు జీవులు దొరకబట్టి అప్పుడు మాత్రం ఆ మగ జీవులు ఎక్కడ ఒడిగట్టిండు? నిస్తగిరి పట్టణంలో మాత్రం రాజు మాత్రం నిస్తగిరి మహారాజు భార్య మాత్రం కజ్జుదేవి, కజ్జుదేవి గర్భాన మాత్రం రాజు చక్రవర్తి రాజు నొడిగట్టిండమ్మా.
వస్తుందిరా, వస్తుందిరా.
అగో ఆనాడు మాత్రం ఆడజీవులు తీసుకొచ్చి ఇక్కడ మాత్రం ఇక్కడ కాదు అక్కడ కాదు, అగో నిస్తగిరి పట్టణంలో మాత్రం నిస్తగిరి మహారాజు తల్లి మాత్రం అనగా నేపాల నగరం వెళ్ళేటువంటి రాజు నేపాల రాజు భార్య మాత్రం కామధేను గర్భాన అగో ఆనాడు మాత్రం ఆడజీవుని ఓడిగట్టిండు. అప్పుడు ఆ బిడ్డ మాత్రం దమయంతి అక్కడ పుట్టింది. మరి ఆనాడు మాత్రం మంచి మాత్రం ఏమైనా దొరికానా? అయ్యా మీరు మంచి మీద వండుకున్నారు, మరి నా గతి ఏందో అన్నది మంచి అడిగింది. మంచి అడిగితే బిడ్డ నువ్వు రాజ్యాంశమై పుట్టాలి, పుట్టినాక మాత్రం రాజ్యాంశం రాయబారం నడిపియాలి. అవ నిస్తగిరి మహారాజు వాడు చక్రవర్తి రాజుకు కామడెలిగి నువ్వు రాజ్యాంశమై మాత్రం రాయబారం నడిపి పెళ్లి చేయాలన్నాడు. అగో అందువలంగా మాత్రం ఈ రాజవంశం మాత్రం చక్రవర్తి రాజు దొరికింది. అగో రాజవంశం పుట్టిందే మాత్రం వీళ్ళిద్దరు రాయబారం నడపడానికి. అగో ఆనాడు మాత్రం ఆ రాజవంశం పట్టుకొని రాజు చక్రవర్తి మహారాజు అగో లోగిళ్ళ పెట్టుకు వెళ్ళిపోతున్నా అని గాను అడుగుడమ్మా. అమ్మా రాజవంశం పట్టుకొని తాను వస్తా ఉన్నాడమ్మా. రాజవంశం పట్టుకొని రాజుల్లా రాజునైనా చక్రవర్తి రాజు అనేమో రాజుల్లా రాజునైనా. అరే రే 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 అగో గానాడు మాత్రం చక్రవర్తి రాజు రాజవంశం పట్టుకొని అగో నిస్తగిరి పట్ట వచ్చిండు. గానాడు పలక మీద మాత్రం నువ్వు నూకలు పోతా ఉన్నాడమ్మా. అగో గట్ల మాత్రం నువ్వు నూకలు పోసుకుంటా రాజు వంశం చేస్తాడు రాజు చక్రవర్తి రాజు.
అట్లా రోజులు కడతాను.
ఏ
రోజులు కడతా అంటే ఆ రాజహంస అనుకున్నది, మరి ఎన్ని రోజులు నేను ఇక్కడ ఉండాలి, నేను ఇక్కడ ఉంటే అక్కడ దమయంతి దేవి రాజహంస లేని నేను అన్నం తినా నీళ్లు తాగనని ఆ రాజహంస లేక ఆ బిడ్డ అన్నం తింటలేదు. మరి నేను పోకపోతే ఆ తల్లి ప్రాణం పోతుంది, వీళ్ళిద్దరికి నేను రాయబారం కలిపి వీళ్ళకి పెళ్లి చేసేదాన్ని కావనని ఒకనాడు రాజు లేని సమయాన ఆ గోడకు ఫోటో ఉంటే ఆ ఫోటోను చూడు నోట పట్టుకొని గై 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 అంటే నేపాల నగరం వచ్చి దమయంతి ముందట ఫోటోని వేసింది రాజహంస కాదు రావా.
ఓ
నీ రాజాంశ వచ్చిందవా? రాజాంశ వచ్చిందవా?
రాజహంస వచ్చి
పోయి తిరిగి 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 వచ్చింది నీ రాజాంశ.
నేను అనలేదా? ఉన్న చోట ఇప్పుడు మర్చిపోదా నేను అనలేదా?
ఆవు
ఓ దీని గవ్వల కోడిపెట్ట అయితే గద్దరు కూడా భద్రయలం పోయి మళ్ళీ 6 నెలల వరకు 25 పిల్లలు ఎంబడి పెట్టుకుని వచ్చింది.
ఎనగడ్డ కుక్క అని వెళ్తుంది అది.
అట్లా వచ్చింది.
గట్ల చూడు దమయంతి దేవి రాజహంస వచ్చిందంటే రాజహంస అంత దూరాన్ని ఏదో వారేసి అది ఇట్లా తిర్రమర్ర మరి కింద పడ్డదా? పడ్డప్పుడు చూడు రాజహంసను మాత్రమనగా ఆ దమయంతి దేవి ఆ చిత్రపటాన్ని చూసింది. అబ్బా ఎంత ముద్దు ఉన్నాడు పిల్లగాడు, ఇంద్రుడా చంద్రుడా జయంతుడా అమరలోకముల రతిదేవి భర్త మన్మధుడు ఎట్లా ఉంటాడో అంతా ముద్దు ఉన్నాడు పిల్లగాడు. నామా దార దారేంద్ర తీరా తీరా మన్మథ లీలా రామ ఓ రామ రామ దార దారేంద్ర తీరా దార దారేంద్ర తీరా
రామ వీర రామో రామ రామ.
ఈ బాలుణ్ణి
చూడబోతే బాలుణ్ణి చూడబోతే ఎంత ముద్దుగున్నాడో రామో రామ రామ. కన్నుల వెన్నెలలాయే, కన్నుల వెన్నెలలాయే, నవ్వుతే ముత్యాలు రాలే రామో రామ రామ.
నా బహు
మగవరుడే బహు చక్కని మగవరుడే నేను బహుశిలగాడేదా రామో రామ రామ.
చూడ
మగవరుడే చూడ చక్కని మగవరుడే నేను చూసిలగాడేదా రామో రామ రామ.
పిల్లగాడు చూడు అంత ముద్దు ఉన్నాడు. దమయంతి ఏమనుకున్నది, చేసుకుంటే ఈ పిల్లగాన్ని చేసుకుంటే లేకపోతే ఎవరో చేసుకోరు. అప్పటికి ఇప్పటికి అన్నను అన్నమేమో అందరి పాలు, ఈ మనిషి ఏమో ఒక్కరి పాలు. ఏ కన్నుల వెన్నెలరాయే
కన్నుల వెన్నెలలాయే నువ్వు ముత్యాలు రాలే రామో రామ రామ.
పిల్లగాడు అంత ముద్దుకున్నాడు. అబ్బాయి ఇంత ముద్దుగున్నాడు పిల్లగాడు. దమయంతి దేవి అనుకున్నది, చేసుకుంటే ఈ పిల్లగాన్ని చేసుకోవాలి, లేకపోతే మాత్రం నేను ఎవరిని పెళ్లి చేసుకోను. అగో మనసంతా ఫోటోలు ఉన్న పిల్లగాడు మీద పడ్డది. నాగో పిల్లగాడు అంత ముద్దు ఉన్నాడు. అప్పుడు అనుకున్నది దమయంతి, ఇంత ముద్దు ఉన్నాడు పిల్లగాడే, చేసుకుంటే ఈ పిల్లగాన్ని నేను చేసుకోవాలి. కానీ ఒక మాట, ఈ పిల్లగానికి ఇదివరకు పెళ్ళయిందా, పెళ్లి కాలేదా, ఈయన ఊరెక్కడా, ఈయన పల్లె ఎక్కడా, నాకు తెలియదా? ఆయనే పెళ్ళయింది తెలియదాయే, పెళ్లి కాంది తెలియదాయే, పిల్లగాని ఊరు తెలియదాయే, పేరు తెలియదాయే. ఫోటో వెనక పోలగాని ఫోన్ నంబర్ ఉంటే ఎప్పుడో ఫోన్ చేస్తున్నావు.
ఫోన్ చేసు.
ఫోన్ చేసి పిల్లగాని ఊరెక్కడా పల్లె ఎక్కడా అని అడగపోదునా.
ఆవిడ లేదా? ఆవిడ లేదా? 5 నిమిషాలు.
ఈ ఆవిడెక్కడి నంబర్ ఉంటే కొట్టుడే మనసులో పడ్డాక ఆమె తాళాల పట్టాలి.
అంతే అంతే.
మరి అట్లా ఆ ఫోటోలో నా పిల్లగాన్ని చూసుకుంటే ఆ బిడ్డ దమయంతి దేవి సంబరపడతాను, సంతోషపడతాను. ఈ పిల్లగాని తప్ప నేను వేరే పిల్లగాని పెళ్లి చేసుకుని మా నాన్న వచ్చి బిడ్డ నీకు పెళ్లి చేస్తానని అనకపోతాడా? మా నాయన అడిగినప్పుడు నా మనసులో మాట చెప్తున్నా, నా బిడ్డ దమయంతి దేవి మనసులో పెట్టుకున్నది. అవి అప్పటికి ఇప్పటికల్లా ఏదైనా బిడ్డ ఇంటి మీద ఉంటే తల్లికి రొమ్మున కుప్పడి రొమ్మున అన్నారు, ఏదైనా కొడుకు ఇంటి మీద ఉంటే తల్లికి బరువు అన్నారు. ఆనాడు ఆ నేపాల రాజు నా కామెడీలు ఇసార పడ్డారు. ఉన్నవానే ఉన్నవా? ఇట్రా.
ఎందుకంటే వింటివి ప్రాణాలా, ఎందుకంటే వింటివి ఏ పనులు నీకు?
మనిషికి ఇంత రంది చేయడానికి ఏం లేదు. ఇట్రా ఆడి పుట్టుక పుట్టి ఇట్రా.
ఏందో రంది.
వచ్చిందా బిడ్డ బయలుకు పోయి, వచ్చిందా బిడ్డ బయలుకు పోయి.
రాలే.
అదే
అదంటే సార్ ఇడిచిపెట్టండి అత్త గుంజిగా ఉంచుకున్నాడు.
ఉంచుకున్నాడు.
ఓయ్యా నీ బిడ్డను ఉంచుకున్నాడు, ఇడిచిపెట్టదా?
ఉంచుకున్నాడు ఎవర్రా?
ఏ పల్లె సారు
పిచ్చిదానే, నీకు బిడ్డ మీద సోయలేదు. బిడ్డ అప్పుడే వచ్చింది అన్న తిన్నది, ఇంట్లో చదువుకుంటుంది.
ఓ నీ వంట ఉన్న బిడ్డ వచ్చింది, నేను చూసిన కొంచెం మరి చూసినాక ఎందుకు అడుగుతానయ్యా?
అరే అడగదానే, నీకేమైనా రందున్నదే?
మరి బిడ్డ వచ్చిందని చెప్పవా?
ఎందుకు అంటే ఎదిగిన బిడ్డ ఇంటి మీద ఉంటే తల్లికి బరువు అన్నారు, ఎదిగిన కొడుకు ఇంటి మీద ఉంటే తండ్రికి బరువు అన్నారు. ఎందుకు అంటే ఇంత ఇంత మన బిడ్డ నీ ఎత్తు అవుతాను. మరి అప్పటికిప్పటికన్నారు తోటకూర అలుగుతే ఎంత చెప్పన కోతకత్తదో, ఆడవిళ్ళకంత చెప్పన పెళ్లిడికి ఎదుగుతారాడు. ఆడవిళ్ళకు నిందత్త సచ్చదాకా నిందబోదు. కాబట్టి మన బిడ్డకి ఏ నింద రాకముందు ఏం తిరుగుతాను తిరుగుతాను.
అంతే.
బిడ్డకు పెళ్లి చేద్దాం, బిడ్డను అడుగుపోయి
కానీ అయ్యా నువ్వన్న మాట నిజమే. అవే రాదు బిడ్డ ఎదిగినది కాబట్టి ఏ నింద రాకుందుకో ఇక ఇంటికి ఇవ్వాలి. అవును బిడ్డను అడగాలి, మన ఇద్దరికి ఇట్టం అయితే మన బిడ్డకి ఇట్టం కావద్దా?
అంతే. బిడ్డకి ఇష్టమైన పెళ్లి చేస్తే కట్టమైన కాలం వెళ్ళ వస్తుంది.
అంతే.
నేను అడుగుతాను, నువ్వు అడుగుతా, బిడ్డ చక్కగా చెప్పది. బిడ్డ
పొద్దుగా అడుగుతా గిదే నిగలని చేస్తాను.
నానా ఎందుకే నానా?
బిడ్డ నీకు పెళ్లి చేద్దాం అనుకుంటున్నా, బిడ్డ పెళ్లి చేసుకోవాలి.
కానీ ఒక్క మాట అమ్మా, ఎదిగిన ఆడి వీళ్ళ ఇంటి మీద ఉంటే ఏ తల్లికైనా బాధ, ఏ తండ్రికైనా బాధ. నేను కట్టే చీర నా బిడ్డ కడుతుంది, నేను తొడిగే జాకెట్లు నా బిడ్డ తొడుగుతుంది. ఆడి పిల్లలు బడి వేనకాడ బదనావచ్చిన పొలగాని గుద్దర కట్టి పెట్టాలా అని అది కరెక్టేనా?
అవి ముట్టుకుంటే నీకు లేకుండా అవుతుంది.
పొలగానుకున్నావు అంతే. అయితే
కొంచెం బండు కొంచెం బండు అన్న బండు.
ఏ మొదలు పెట్టిన కాడికి కదే తిరుగుడు అనేది.
అయితే ఎదిగిన ఆడి పిల్ల మీద గందుకే మొగ పొరగాలు పుట్టద్దు. ఇదే ఆరాటం మొగలను కనుడే దండగా.
ఏ ఇప్పుడు తిరుగుతా పెద్దగా కట్టే తిరిగావు
ఎందుకు అంటే చూసినవా, అగో ఆడి పిల్లలు ఎదిగిన బిడ్డలు ఇంటి మీద ఉంటే బడి వేన కాడ బదనా వచ్చును, నీళ్ళ వేన కాడ ఆడి పిల్లలు నిందలే వచ్చును.
నిందలేస్తున్నా.
ఏ బదనాము రాక ముందుకు నింద రాక ముందుకు అయ్యో చేతులు పెట్టాలన్నారండి. కానీ నానా పెళ్లి చేస్తామంటారు కానీ అలాంటి ఇలాంటి పెళ్లి కాదు.
లేదా అవును బిడ్డ.
దమయంతి స్వయంవరం కట్టు. దమయంతి స్వయంవరం అంటే అలనాడు శివుని చిన్న బిడ్డ చిట్టారి బొమ్మ లోకమాత ఎల్లమ్మ. ఎల్లమ్మ స్వయంవరం అంటే ఎట్లా కట్టిలో దమయంతి స్వయంవరం కట్టాలేరా, స్వయంవరం కట్టాలేరా. ఎందుకు స్వయంవరం కట్టు అన్నది దమయంతి దేవంటే అందరూ రాజాపరాజులు రాజ చక్రవర్తులు అత్తే కోటలు ఉన్న పిల్లగాడు రాపోతాడా? కోటలున్న పిల్లగాడు వస్తే పిల్లగాని మెడల నేను పూలమాల ఎత్తాను ఆయన. అవ నేను పూలమాల ఎత్త కానీ నా కల్లుడు మీకు, మీ కల్లుడు నాకు భర్త ఆయన.
అవో కన్నతల్లి చూడు నేపాల మహారాజు బిడ్డ మాట విన్నాడు బిడ్డ దమయంతి దేవి. అవో ఇలా పెళ్లి చేస్తానంటే స్వయంవరంలో పెళ్లి చేసుకున్నాను బిడ్డ. అవి అప్పటికిప్పటికన్నారు రాజులకు స్వయంవరం అక్కారు లేదన్నారు. ఎందుకొరకంటే ఎల్లవ్వ ఓ స్వయంవరం ఆడి జమదగ్ని ముని వారిని పెళ్లి చేసుకున్నది. ఒక అట్లా పెళ్లి చేసుకుంటున్నాను. రేణుక ఎల్లవ్వ స్వయంవరం కట్టి ముని వారిని పెళ్లి చేసుకుని ఎల్లవ్వ ఏం సుఖపడ్డది బిడ్డ.
లేదు నాన్న నాకు స్వయంవరం కట్టు, నేను అట్లనే పెళ్లి చేసుకుంటా.
ఓకే వద్దు బిడ్డ అంటే ఇంటలేదు. అప్పుడు ఆ తండ్రి చూడు నేపాల మారా
నాకు స్వయంవరం కట్టి పెళ్లి చేస్తారా, మీకు ఇష్టం వచ్చిన చేస్తే 4 వద్దుల వరకు నేను అత్తగారి ఇంటికి పోను మొగను పోనంటే అల్లుడికి నువ్వు పోతావా పోతాడా?
అద్దద్దు
చిరారు పోతుంది బిడ్డ.
నువ్వేం చేస్తావు? నేను పోతే అల్లుని గట్టిగా కుప్ప ఏం చేస్తావే? ఏం చేస్తావు నువ్వు?
కూర పువ్వు అంటి పెట్టనా? కట్టలు తీసుకొస్తారు నీకు నల్లుడు పెట్టునా?
ఏ అత్తగా నచ్చిన అల్లుడు ఉండద్దు, మామ మెచ్చిన కోడలు ఉండద్దు, ఇల్లు మొత్తం నాశనం అవుతుంది ఇల్లు. నువ్వేం చేస్తావు అల్లునికి అని బిడ్డకు మాట చెప్పిలా. బిడ్డ మాట ఇలా కాదంటే నా బిడ్డ మనసు ఎంతో బాధపడుతావు. ఉన్నొక్క బిడ్డ దప్పనేదా నగాయిత్యం చేసుకుంటే ఉన్నొక్క మెతుకు పోయి గంజల పడ్డ శాస్త్రం అనుకున్నారా? నా బిడ్డకు నచ్చిన ప్రకారంగా పెళ్లి చేయాలనుకున్నాడు రాజే నేపాల రాజు. కలం కలం చేతవాటిని ఇక్కడ కుశలం అక్కడ సంతోషం అందే బతుకు లోపల రాయనదేమనగా అవును నేపాల నగరం వేలేటి రాజు నేపాల రాజు నేపాల రాజు భార్య కామడేలి కామడేలి గర్భాన పుట్టింది ఒక్కగాను ఒక్క బిడ్డ. ఆ బిడ్డ పేరు దమయంతి దేవి. దమయంతి దేవికి స్వయంవరం కడతానం ఎవరైనా రావచ్చు. మరి నా బిడ్డ దమయంతి దేవి మేడ మీద ఉండి పూలమాల ఇసిరి అవి వదిలిపెడితే ఎవరి మెడలో పూలమాల పడితే అతనికి నా బిడ్డనిచ్చి పెళ్లి చేస్తానని ఉత్తరాలు రాసిన కానాడు నేపాల మహారాజు పంజరంలో రామచిలుకలు తీసుకొచ్చి ఉత్తరాలు రామచిలుక నోటికి పెడితే గానాడు రామచిలుక ఉత్తరాలు పట్టుకున్నది. ఉల్లపన ఉత్తరాలు పల్లెల పరమాలు మర్చుతుందని గానాడు రామచిలుక ఎక్కడా బయలుదేరింది. అలలా ఓ రామా చిలుక రామా చిలుక పచ్చ పచ్చని చిలుక పచ్చ చిలుక ఓ రామా చిలుక ఓ రామా చిలుక రామా చిలుక పచ్చని రెక్కలకు పడి వదిలితూనే ఓ రామా చిలుక అలలా ఓ రామా చిలుక రామా చిలుక ఉత్తరి కాళ్ళకు గజ్జల ఓ రామా చిలుక.
కలకు పైడి ఒదిగుతూనే గజ్జల
గట్టదుడు రేపాల మహారాజు చిలకగా ఉత్తరాలు ఇచ్చి ఉల్లపల్ల పల్లెల పల్ల పల్లెల పంపంటే రామచిలుక ఉత్తరాలు పట్టుకొని ఎడుకత్త ఉన్నది. ఉల్లపల్ల ఉత్తరాలే రామరా అలలా ఉత్తరాలు నాలుగు రాజ్యాలు నవకొండ భూములు భారత రాజ్యాంగం భార్య పల్లె నామడి దీనికి రామచిలుక చూడ ఉత్తరాలు ఎప్పుడు పంపిందో అన్నదొక్క ఉత్తరం ఏడు వేది నిక్తగిరి పట్టణంలో చక్రవర్తి మహారాజు రాజ్యం వెళ్ళిందంటే కత్తిరి ముంగడ ఉత్తరం పడ్డది. కత్తిరి ముంగడ ఉత్తరం పడ్డది. దేవుడా కూతున్న చక్రవర్తి మహారాజు దిగులు పడి దిక్కున లేచనా. చక్రవర్తి రాజు రాజ్యం వెళ్తాడా ఉత్తరం వచ్చా కాళ్ళకాడ పడ్డది. కాళ్ళకాడ పడ్డప్పుడు కూర్చున్న చక్రవర్తి రాజు దిగులు పడి దిక్కున లేచి నీ ఉత్తరం ఏంటిదా చదువుకున్న పిల్లగాడ, మరి ఉత్తరం అది చదివితే ఇక్కడ కుసరం అక్కడ సంతోషం అందే మసుకులో రాయనదేమనగా నేపాల నగరం వేలేటి రాజు నేపాల రాజు నేపాల రాజు భార్య కామడెల్లి. కామడెల్లి గర్భాన పుట్టింది ఒకగాను ఒక బిడ్డ. ఆ బిడ్డ పేరు దమయంతి దేవి. దమయంతి దేవికి స్వయంవరం మరి ఎవరైనా రావచ్చు. నా బిడ్డ పూలమాల తిప్పి వదిలిపెడితే ఎవరి మెడల పూలమాల పడితే అతనికి ఇచ్చి పెళ్లి చేస్తానని ఉత్తరం రాసి ఉన్నది. ఉత్తరం చూడు పిల్లగాడు చక్రవర్తి రాజు ఎప్పుడు చదువుకున్నాడో కానాడు చక్రవర్తి రాజు ఏమనుకున్నాడు? దమయంతి దేవి అంటే ఎంతో సత్యవంతురాలు, పార్వతి కన్నా పసన్నురాలు, లక్ష్మి కన్నా అందవంతురాలు, సరస్వతి కన్నా చక్కనైంది, రాణి కంటే అందమైంది. మరి ఆ బిడ్డ పొలదూడు దమయంతి దేవి అంటే ఎంతో పరమ పతివ్రతరాలు. అంత ప్రతివతను ఎవడు పెళ్లి చేసుకుంటాడో అందాక పోయి సూచేస్తానా అని కూర్చున్న చక్రవర్తి అడుగు లేపి రెండో పాదముల అడుగు పెట్టనా. దమయంతి దేవుని ఎవడు పెళ్లి చేసుకుంటారో అందాక పోయి నేను చూసేస్తా అని కుర్చీలో కూకున్న చక్రవర్తి రాజు అడుగు లేపి రెండో పాదములు అడుగు పెట్టిండు. ఈడికెళ్ళి చక్రవర్తి రాజు బయలుదేరి రాని ఈ ఉత్తరాలు
మరి ఆనాడు మాత్రం మనసు కొండల్లో ఉన్నాడు మాయే శనివారుడు. శనిదేవుడు మాత్రం దమయంతి అంటే ఏక పతివత. అగో అది మాత్రం 25 మంది కంటే మాత్రం మేటైన పతివత. అగో దమయంతి దేవుడు నేను పెళ్లి చేసుకోవాలని కానీ మాత్రం 7వ స్థానంలో మాత్రం శనిదేవుడు అడుగు పెట్టిండు. అగో ఆనాడు మనసు కొండలకి వెళ్ళి మాత్రం శనిదేవుడు బయలుదేరిండా, ఇక్కడ నిస్తగిరి పట్టణంలోకి వెళ్ళి మాత్రం చక్రవర్తి రాజు చూసేస్తున్నాను ఈయన బయలుదేరిండు. నేను దమయంతిని పెళ్లి చేసుకోవాలని శనిదేవుడు బయలుదేరిండు. ఆనాడు మాత్రం మనసు కొండలకి వెళ్ళి, అగో ఆనాడు మాత్రం మనసు కొండలకి వెళ్ళి శనిదేవుడు బయలుదేరి ఏ తీరు వస్తా ఉన్నాడమ్మా. రామ రామయ్య ఓ దేవి రాఘవ రాఘవ. అరే గానాడు మాత్రం చూడు మనసు కొండలకి వెళ్ళి మా శనివారుడు మాత్రం బయలుదేరి రావచ్చ. అగో గానాలు మాత్రం చూడు రెండో స్థానంలో చక్రవర్తి రాజు ఎప్పుడు తాడు అడుగు పెట్టిండు. అగో శనిదేవుడు మాత్రం బయలుదేరి గానాడు వస్తా ఉన్నాడమ్మా. అగో శనిదేవుడు మాత్రం ఏడో స్థానంలో ఎప్పుడు అడుగు పెట్టినాడు.
అక్కడికి వెళ్ళి చూడు శనివారం దమయంతి దేవి అంటే అందమైన ఆడి దాన్ని నేనే పెళ్లి చేసుకోవాలని శనివారం అక్కడికి వెళ్ళి బయలుదేరి వస్తా అంటే ఇక్కడ చూడు నిక్తగిరి పట్టణంలో రాజా చక్రవర్తి మహారాజు దమయంతి దేవుని పెళ్లి చేసుకుంటారు అందాక పోయి చూసేస్తానా అని. అరే మల్లె మల్లెలో మల్లెలో రాజు మల్లెలో మల్లెలో
మల్లెలా తీయ మల్లెలా.
రాజు మల్లెలో మల్లెలో రాజు మల్లెలో మల్లెలో అడవిలోకెళ్ళి కానాడు చక్రవర్తి మహారాజు ఊరంటూ వెళ్ళిండు, ఉల్లి తోటలో వెళ్ళిండు. అడవిలోకి వెళ్ళి వస్తాడు. ఒక ఆవిడ రెండు ఆవిడ మూడు ఆవిడ మూడు మూడు ఆరు ఆవిడ ఆరు ఆరు బారా 12 ఆవిడ అడవిలోకి వెళ్ళి బయలుదేరి రావచ్చాను. శనివారుడు శనివారుడితో అష్ట దేవతలు అంటే 8 మంది దేవతలు ఎంబడి పెట్టుకొని శనివారుడు వస్తాడు. ఈ తొమన శనివారుడు వస్తాంటే ఈ తొమన చూడు చక్రవర్తి రాజు వస్తాడు. ఇద్దరు మూడుతో. అయ్యా శనివారా నమస్కారం నాయన,
అరే అయ్యా నమస్తే నమస్తే. ఎటు పోతున్నావురా?
నేను నేపాల నగరం వెళ్ళిపోతాను నాయన.
నేపాల్. నేపాల నగరాలు మాత్రం దమయంతి సేవరం అంటే ఎట్లుంటో సూత్రం నువ్వు వస్తాను.
అవా దమయంతిని ఎవరు పెళ్లి చేసుకో, దమయంతి ఎవరు పెళ్లి చేసుకుంటుందో చూస్తున్నా నేను వచ్చిన.
అరే దమయంతి సేవరం అంటే ఎట్లుంటుందో సూత్రం నువ్వు బయలుదేరావు.
పోతానా నువ్వు కూడా
నేను కూడా అక్కడికేనయ్యా. మన ఇద్దరం మీద ఒక్కటే హలో హలో ఒక్కటే, మనం ఇద్దరం మీద ఒక్కటే ఫంక్షన్ కాబట్టి ఇక మన నేను కూడా ఆడికి చెప్పావయ్యా అన్నారు.
మన ఇద్దరం ఎప్పుడైనా ఒక్కొక్కరికి పోతున్నాను అని ఇట్లా ఇద్దరు మాట్లాడుకుంటా అంటే ఆ శనివారంతో అష్ట దేవతలు వాళ్ళందరూ వెళ్ళిపోయారు. మరి ఎందుకొరకంటే మనిషి అన్నట్టు కనబడితే మరి ఆ పక్క పండు వాళ్ళతో ముచ్చట పెడితే వాళ్ళు కూడా ఇన్న అయిపోతారు. ఇక వీళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటారు, వాళ్ళు ఎవరు మందలిస్తలేరని ఈ ఈయనతో నచ్చిన వాళ్ళంతా ఎక్కడికి నేపాల నగరం పోయారు. వీళ్ళు ఇక్కడ మాట ముచ్చట కలిసింది కదా, ఎర్రా అని పోదామని ఇక్కడ చక్రవర్తి రాజు కానాడు శనివారం చూడు ఇద్దరు
అవునవును. అలా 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 అలా.
అయ్యా రాని శనివారుడు నువ్వు రాజే చక్రవర్తి మహారాజు కానాడు చూడు నేపాల నగరం మన రాజు నేపాల మహారాజు ఇంటి ముంగడికి ఎప్పుడు వస్తాను? అంత దూరం నుంచి మంది వస్తాడే వచ్చే మందిని చూసుడు నేపాల మహారాజు. నా బిడ్డకు ఓ సాయంవరం అంటే రాజాగా రాజులు రాజా చక్రవర్తులు వస్తాను ఇంటి ముంగడ నిమ్మలు కొట్టి నీరే చేసి పందిరి కొట్టి పందిరి చేసిండట. ఇంటి ముంగడ వేలాది కుర్చీలు వేసిండు. వేలాది కుర్చీలు వేస్తా రాజులు చూడు ఎవరెక్కే వాహనాల మీద వాళ్ళందరూ రకం వచ్చి కుర్చీల మీద కూర్చున్నారు. అందరికంటే వెనకాయ వచ్చిన చక్రవర్తి రాజును చక్రవర్తి రాజు శనివారం అంతవరకు కుర్చీలు లేవు. అయ్యా శనివారా మన ఇద్దరం జర పొద్దువే వచ్చినాం, మరి కుర్చీలు లేవు, నువ్వు ఈ రంగా రా, నేను ఈ రంగా అత్త.
అయ్యా అంతే.